సీఎం జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం. సీఎం సీఎం సీఎం. గిట్టుబాటు ధర వెంటనే కల్పించాలి, రైతులకు గిట్టుబాటు ధర వెంటనే కల్పించాలి, రైతులకు గిట్టుబాటు ధర వెంటనే అందించాలి, యూరియాను వెంటనే అందించాలి, యూరియా.
వద్దురా నాయనా. రైతులను మోసం చేసిన ప్రభుత్వం ప్రభుత్వమా? రైతులను మోసం చేసిన ప్రభుత్వం ప్రభుత్వమా? రైతులకు యూరియాను వెంటనే, రైతులకు యూరియాను వెంటనే.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈరోజు బ్లాక్ డే అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఈరోజు రైతు పోరు జరుగుతుంది. ఈ సందర్భంగా ఆదోని డివిజన్లో ఉన్నటువంటి ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు ఆదోని మంత్రాలయ ఎమ్మెల్యే నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, అలాగే కార్యకర్తలకు, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఐదు సంవత్సరాలు చూస్తే వారు ఏదైతే చెప్పారో, వారు రైతు భరోసా కేంద్రాల ద్వారా వారు మనకు గతంలో యూరియా అయితేనేమి, డిఏపి అయితేనేమి, ప్రతిదీ కూడా విత్తనం నుంచి పంట అమ్మే వరకు కూడా మనకు ఆ రోజున లబ్ధి జరిగినటువంటిది. కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చూస్తే ఈరోజు మొద్దు నిద్రపోతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఈరోజు మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలనే కాకుండా ఈరోజు రైతులకు నడ్డి విరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఎంతైనా నడుము వంచాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా చూస్తే ఈ రోజున రైతులు పడేటువంటి బాధ, వారికి ఈ రోజున పంటలకు ఈరోజు బీమా లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, జీరో వడ్డీ రుణాలు కూడా లేవు. అంటే ఈ పరిస్థితి కల్పిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం ఈ రోజున చూస్తా ఉన్నాం. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ అని చెప్పి వారు గత సంవత్సరం మనకు ఇరవై వేలు ఇస్తా అని చెప్పి ఆ ఇరవై వేలు ఎగ్గొట్టడం జరిగింది. ఈరోజు చూస్తే కేవలం ఒకటి మాత్రం ఐదు వేలు ఇచ్చి ఈరోజు అన్నదాత ఇచ్చామని చెప్పి ఈ రోజున అనంతపురంలో సూపర్ సిక్స్ అనేటువంటి ఆ ప్రోగ్రామ్ చేయడం నిజంగా దురదృష్టకరమని ఈ రాష్ట్ర ప్రజల సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా చూస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం కూడా ఈరోజు ఆలోచించి రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరూ మరీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జరిగింది. వాటిని ఇప్పుడే సబ్ కలెక్టర్ గారికి అందించడం జరిగింది. మరి ఇప్పుడైనా వైఎస్ఆర్ సిపి చేసిన ఈ ఉద్యమానికి ప్రభుత్వం కదిలి వస్తుందని ఆశిస్తున్నాను. తప్పకుండా రైతుల్ని ఆదుకోవాలి.